Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Suzuki Access one twenty five C C scooter. ఈ వెహికల్ని ఈరోజు మేము ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వెహికల్ డీటెయిల్స్ అన్నీ మీకు క్లారిటీగా అర్థమవుతాయి. అలాగే వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు గమనించండి. ఎక్కడైనా స్క్రాచెస్, డ్యామేజెస్ అండ్ ఎలా ఉందనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ ఆన్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లోనే ఇస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది Suzuki Access two thousand twenty four model vehicle. Two thousand twenty ఫోర్లో కూడా జూన్లో అయితే వెహికల్ అనేది తీసుకున్నారు. ఇది మిడ్ వేరియంట్. ఇందులో మీకు అన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఓన్లీ డిజిటల్ మీటర్ మాత్రమే అవైలబుల్గా అయితే ఉండదు. ఓకేనా? Mid variant version. ఈ వెహికల్ ఓన్లీ పదహైదు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు ప్రీవియస్గా యూజ్ చేసిన ఓనరు. అలాగే టైం టు టైం సర్వీస్ చేయించుకొని నీట్గా అయితే పెట్టుకున్నారు. అలాగే టైర్స్ కూడా చూడండి, మీకు టైర్స్ కూడా మీకు నైంటీ పర్సెంట్ టైర్ కండిషన్ ఉంది. వెహికల్ మీద ఎక్కడ కూడా damages, vehicle repairs, major scratches ఇటువంటివంతా కూడా ఏమీ లేవు. వెహికల్ అనేది చాలా నీట్ అండ్ క్లీన్గా అయితే మెయింటైన్ ఉంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్న మోడల్ యాక్సెస్ కంటే టూ ఫుల్ డిమాండ్ ఉంది. ఎందుకంటే ఇటువంటి మోడల్స్ షోరూమ్స్లో ప్రజెంట్ అవైలబుల్ లేవు కాబట్టి. సో ప్రజెంట్ ఇప్పుడు మోడల్ మొత్తం మార్చేశారు. సో చాలామంది అయితే ఈ మోడల్స్నే ఇష్టపడుతున్నారు అండ్ ఈ వెహికల్స్ అడుగుతున్నారు. ఈ వెహికల్ గురించి నేను ఒక పోస్ట్ పెట్టాను ఒక టూ డేస్ బ్యాక్. సో అప్పటి నుంచే ఈ వెహికల్ వీడియో కోసం అయితే చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే సుజుకి యాక్సెస్ మంచి కండిషన్ అండ్ క్వాలిటీతో ఉన్న వెహికల్ మన దగ్గర ఇది ఒక్కటే అవైలబుల్గా ఉంది. సో సుజుకి యాక్సెస్ కొనాలని ఎవరైనా వెయిట్ చేస్తుంటే మాత్రం వెంటనే అయితే ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి, లేదా లొకేషన్కి వచ్చి వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఈ వెహికల్ కాస్ట్ నేను సెవెంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నాను, డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్కి మూడు వేల వరకు తగ్గిస్తాను. సెవెంటీ ఫైవ్ థౌజండ్కి అయితే ఈ వెహికల్ అనేది ఇస్తాను. ఓన్లీ టుడేనే పర్చేస్ చేసే వాళ్ళకి ఫోర్ థౌజండ్ వరకు అయితే నేను నెగోషియబుల్ అనేది చేస్తాను. ఇంకా ఏ డీటెయిల్స్ అన్నా మీరు తెలుసుకోవాలనుకున్నా, వెహికల్ గురించి మీరు వచ్చి టెస్ట్ డ్రైవ్ చేయాలన్నా మీరు డైరెక్ట్గా కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. కాల్ చేసి మాత్రమే లొకేషన్కి రండి. అండ్ ప్రైస్ అనేది మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ ఉంటుంది. సో బయట మార్కెట్ ప్రైజెస్ కంటే మన ఛానల్లోనే చాలా తక్కువ ధరకి నేను అన్ని మోడల్ వెహికల్స్ అనేటివి సేల్కి తీసుకొస్తుంటాను. సో నా ఛానల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో బైక్స్, స్కూటర్స్ ఇలా కొనాలని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching and next వీడియోలో మళ్ళీ కలుద్దాం.